జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఈ భగవతి జగదంబిక కథల ధారావాహికలో సూత మహర్షి శౌనకాది మహర్షుల కోరిక మేరకు జనమేజయుడు తెలుసుకున్నటువంటి సృష్టి విధి విధానాన్ని వింటున్నారు. మనం కూడా అదేదో తెలుసుకుందాం. ఒకసారి జనమేజయులు, భగవాన్, అంబాయజ్ఞం అంటే ఏమిటి? దాని ద్వారా ఏ దేవిని ఆరాధించాలి? దానిని ఎవరు ఆజ్ఞాపించారు? ఆ దేవి ఎవరు? ఎట్లా ఉంటుంది? ఎప్పుడు ప్రకటితమైంది? దేనిని ఆశించి మనం ఆరాధించాలి? ఆమె ఏ ఏ గుణాల చేత విభూషితురాలై ఉంటుంది? ఆ అంబాయజ్ఞం యొక్క విధి విధానం ఏమిటి? స్వరూపం ఏమిటి అంటూ వ్యాస మహర్షిని అడగటం జరిగింది. అలా జరిగినప్పుడు వ్యాస మహర్షి ఈ విధంగా అన్నారు. రాజా, నీవు చాలా బుద్ధిమంతుడివి. అర్జునుని పౌత్రుడిగాన నీకు ఇటువంటి కుతూహలం కలిగినది. నీ తండ్రి అయిన పరీక్షిత్ మహారాజు భగవంతుని యొక్క కృప చేత జన్మించారు. అందువలన నీకు ఇంతటి చక్కటి ఆలోచన వచ్చింది. నేను కూడా ఒకప్పుడు నీలా ఈ అంబాయజ్ఞం గురించి అనేక ధర్మ సందేహాలతో ఉన్నవాడిని. బ్రహ్మాదుల యొక్క ఉత్పత్తి ఎట్లా జరిగింది అని నీవు అడిగావు. ఇదే ప్రశ్న నేను కూడా నారద మహర్షిని అడగటం జరిగింది. నారద మునీంద్ర, ఈ బ్రహ్మాండానికి ప్రధానకర్త ఎవరు? ఈ బ్రహ్మాండము ఎచ్చటి నుంచి ఉద్భవించింది? తర్వాత ఎందులో లీనమవుతుంది? లేదా ఈ ఉద్భవించిన బ్రహ్మాండము నశించకుండా అలాగే ఉంటుందా? దీనిని రచించిన కర్త ఒక్కరా అనేకులా? ఎప్పుడు కూడా కర్త లేకుండా కార్యము జరుగుట అసంభవం కదా. ఆ కారణంగా ఇలాంటి అనేక ప్రశ్నలు నా మనసులో ఉదయిస్తున్నాయి. దయచేసి నా సందేహాన్ని నివృత్తి చేయండి అని అడుగుతూనే, ఓ మునీంద్ర, ఆ మహాదేవులే ఈ సమస్త సృష్టికి పరమ కారణమని కొందరు భావిస్తున్నారు కదా. ఆయనకు జనన మరణములు లేవని, ఆత్మయందే రమిస్తూ ఉంటారని, దేవతలను కూడా ఆయన శాసిస్తూ ఉంటారని, మూడు గుణాలు ఉండి కూడా నిర్లిప్తుడు, సంసార సాగర్ నుండి ఉద్ధరించడానికి ఆయన కంటే పరాత్పరుడు వేరెవరూ లేరని కొందరు అనటము, సృష్టి స్థితి సంహారాలు కూడా ఆయన వల్ల జరుగుతాయని నేను వినటము జరిగింది.
ఆ పరమేశ్వరుడే ఇందుకు కారణమా? లేదా కొందరు విష్ణు భగవానుని ప్రశంసిస్తూ ఆయన శక్తిశాలి అని, ఆయనే పరబ్రహ్మ పరమాత్మ స్వరూపం అని చెప్తున్నారు. ఆయన కృపచేతనే సమస్త విశ్వము ప్రకటితమవుతున్నదని అనేక మంది భావిస్తున్నారు. మరికొందరు ఈ బ్రహ్మే సమస్త సృష్టికి ప్రధాన కారణమని, సంపూర్ణ ప్రాణులకు అభ్యుదయమును శ్రేయస్సును ప్రసాదించుట బ్రహ్మ వల్లే అవుతుందని బ్రహ్మే సృష్టికర్త అని భావిస్తున్నారు. మరికొందరు సర్వసాక్షి సూర్యభగవానుడు కాబట్టి ఆయనే జగత్తునకు కర్త అని ఆలోచిస్తున్నారు. కొంతమంది ఇంద్రుని, మరికొంతమంది పంచభూతములు అంటే వరుణుడు, సోముడు, అగ్ని, వాయువు, అలాగే యముడు, కుబేరుడు, గణరాజుకు గణేశుడు, వీరందరూ ప్రధాన దేవతలు, వారినే మనం పూజ చేయాలి అన్నట్లుగా కొంతమంది చెప్తున్నారు. అయితే కొంతమంది ఆచార్యులు భవానిని సకల మనోరథాలు నెరవేర్చేటువంటి తల్లిగా భావించి పూజిస్తున్నారు. కాబట్టి నా మనసులోని ఈ విధమైనటువంటి ప్రసంగాలు వినటం వల్ల అనేక సందేహాలు వస్తున్నాయి. ఆ సందేహాలకి సమాధానము మీ నుండి తెలుసుకోవాలనుకుంటున్నాను అంటూ ఒకప్పుడు వ్యాస మహర్షి నారద మహర్షిని కూడా అడగటం జరిగింది. అప్పుడు నారద మహర్షి కూడా, వ్యాస మహర్షి, చాలా కాలం కిందట నా మనసులో కూడా ఇదే సందేహం కలిగి నా తండ్రి అయిన బ్రహ్మ దగ్గరికి వెళ్ళాను. నీవడిగినట్లుగానే నేను కూడా నా తండ్రిని అడిగాను. తండ్రి, ఈ సంపూర్ణ బ్రహ్మాండము ఎచ్చటి నుండి పుట్టింది, ఎక్కడ లీనమవుతున్నది? సమగ్రముగా దీనిని మీరే రచించారా, లేక సృష్టికర్త విష్ణువా, లేక శంకరుడా? జగత్ప్రభు, మీరు విశ్వాత్మ స్వరూపులు, సత్యాన్ని దయచేసి తెలపండి. ఏ దేవతని ఆరాధించాలి? ఏ దైవము అందరికంటే సర్వసమర్థుడు? ఎవరిని ప్రార్థన చేయటం వల్ల మేము
శాశ్వతమైన ముక్తి పదాన్ని పొందగలుగుతాము అని అడగటం జరిగింది.
జనమేజయ మహారాజా, మీ మనసులోని సంశయాలు, అలాగే నా మనసులోని సంశయాలు, అలాగే నారదుని మనసులోని సంశయాలన్నిటికీ కారణము ఒక్కటే. ఈ బ్రహ్మాండము ఎలా ఉత్పత్తి అయినది, ఎలా నడుస్తున్నది, దీనిని నడిపించేవారెవరు, ఎవరు లయం చేసుకుంటున్నారు, ఎవరి అధీనంలో ఉన్నది, ఈ విషయాన్ని తెలుసుకోవడం కోసమే మనం అందరూ కూడా పరిపరి విధాలుగా ఆ భగవానుని ప్రశ్నలు వేయటం జరుగుతూ ఉన్నది. అందుకు జనమేజయ మహారాజు చాలా ఆసక్తిగా వ్యాస మహర్షిని, అయ్యా మహర్షి, నారద మహర్షి తన తండ్రి అయిన బ్రహ్మదేవుని అడిగారు కదా, అందుకు బ్రహ్మదేవులు ఏమని సమాధానం చెప్పారో చెప్పండి, నా మనసు చాలా ఆతృతగా ఉన్నది అని కోరారు. అందుకు వ్యాసమహర్షి కుమారుడైన నారదుని కోరిక మేరకు బ్రహ్మాండోత్పత్తిని చెప్పటానికి ఉద్యమించారు. ఇలా చెప్పగానే శౌనకాది మహర్షులు మహదానందపడుతూ,
ఓ మహర్షి, మేము చాలా అదృష్టవంతులము. ఈ సృష్టి గురించి, స్థితి లయాల గురించి మా మనసులలో అనేక ఆలోచనలు వస్తూ ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ఎలా అడిగి తెలుసుకోవాలో కూడా తెలియని అయోమయ స్థితిలో ఉన్న శిష్యులము. మా అదృష్టవశాన తరగని పెన్నిధి దొరికినట్లయినది. మీ వల్ల ఆ భాగ్యాన్ని పొందగలిగాము.
ఆ బ్రహ్మదేవులు ఏ విధంగా నారద మహర్షికి ఉపదేశం చేశారో ఈ బ్రహ్మాండోత్పత్తిని మాకు కూడా సవివరంగా వివరించి మమ్మల్ని తరింప చేయండి. మేము కూడా ఆ ఆనందాంబుదిలో, ఆ అమ్మఒడిలో ఓలలాడతాము అంటూ అడిగారు. అప్పుడు సూత మహర్షి, వినండి శౌనకాది మహర్షులారా, బ్రహ్మ ఈ విధంగా చెప్పారు. నాయనా కుమారా, నీ ప్రశ్నకు నేను ఏమని సమాధానం చెప్పగలను? నేను కూడా నిమిత్తమాత్రుడనే. అయితే నీవు విష్ణుదేవుని వల్ల ఈ ప్రశ్నలకు సమాధానాన్ని పొందగలవు.
అసలు ఈ రహస్యాన్ని తెలిసిన విరాగి అయిన పురుషుడంటూ ఎవ్వరూ లేరు.
అందుకే అది ఏ సృష్టి రహస్యము. ఇలా చెబుతుంటే బాటసారి సినిమాలో భానుమతి గారు పాడిన పాట చాలా బాగుంటుందండి. వేదశాస్త్రములు తెలిసిన వారే ఎరుగరు సృష్టి విలాసం, అల్పబుద్ధితో సలుపకు పరిహాసం, సలుపకు పరిహాసం అంటూ చక్కగా పాడారు. మనకి మిడిమిడి జ్ఞానంతో అన్నీ తెలుసని భావిస్తూ అనేక విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ సృష్టి అంతా నాకు బాగా తెలుసు అని అనుకుంటూ ఉంటాం కదా. చూడండి, సాక్షాత్తు బ్రహ్మదేవులు కూడా నేను కూడా ఈ విషయం గురించి బాగా తెలిసిన వాడిని కాను, కానీ అసలు ఇంత గొప్ప రహస్యం పూర్తిగా తెలిసిన వారు ఎవ్వరూ లేరు. నీకు ఏమైనా సమాధానాన్ని రాబట్టుకోవాలంటే అందుకు కొంత సర్వసమర్థులు విష్ణు భగవానులు మాత్రమే అని చెప్పడం జరిగింది. అంటే అది ఎంతటి గొప్ప సృష్టి రహస్యమో మనం అర్థం చేసుకోవాలి కదా. నారద, ఇది చాలా చాలా వేల సంవత్సరాల క్రితం మాట.
నేను పుట్టే సమయానికి, నేను పుట్టి కళ్ళు తెరిచేపటికి నా చుట్టూ ఉన్నది జలమే. కనీసం స్థావర జంగములు కూడా లేవు. కానీ నేను మాత్రం కమలము నుండి పుట్టాను. ఆ కమలము కూడా ఎక్కడి నుంచి వచ్చిందో కూడా నాకు తెలియదు.
నేను కూర్చున్న ఆ స్థానము కూడా జలముపై తేలియాడుతూ ఉంది. అది ఏ ఆధారంతో ఉన్నదో కూడా నాకు తెలియదు.
సూర్యచంద్రులు కానీ, వృక్షాలు కానీ, పర్వతాలు కానీ
ఏమీ కనిపించటలేదు.
నేను మాత్రము ఆ పుష్పము మీద కూర్చుని ఉన్నాను. ఆ పుష్పము చాలా కోమలంగా ఉంది. నేను అంతా కలయి చూశాను. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
కళ్ళు విప్పార్చి చుట్టూత చూస్తూ ఆ పుష్పం మీదే అలాగే కూర్చుని ఉన్నాను.
అలా ఎంతసేపు కూర్చున్నానో తెలీదు. చుట్టూ మహా అగాధమైన జలము. ఆ జలములో అతి కోమలమైనటువంటి పుష్పము. ఆ పుష్పములో నేను. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నేనైతే పుష్పము ఆధారంగా కూర్చున్నాను. మరి ఆ పుష్పములకు ఏది ఆధారము? అసలు నేను ఎలా ఆవిర్భవించాను? ఈ పుష్పం మీద నన్ను కూర్చోబెట్టి నన్ను రక్షిస్తూ ఉన్నది ఎవరు? నేను ఎలా వచ్చానో అలాగే తిరిగి మాయమైపోతానా,
లేక ఇలాగే ఉండిపోతానా?
అసలు ఈ నీరు దేని ఆధారంగా ఉన్నది? అసలు ఈ కమలము, ఈ కోమలమైనటువంటి ఈ పువ్వు ఎలా పుట్టింది? వీటన్నిటినీ చేయటానికి ఎవరైనా ఉన్నారా? కారణం లేకుండా కార్యం జరగదు కదా. ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలా ఆ పువ్వు మీద, ఆ కమలం మీద ఎంతకాలము కూర్చున్నానో నాకే తెలియదు. తర్వాత ఇలా కాదు అని చెప్పి ప్రయత్నం చేయాలి అని అసలు ఈ పుష్పము ఏ ఆధారం మీద ఉందో చూడాలి అని కుతూహలంతో నేను ఆ నీటిలో మునిగి వెతకటం మొదలుపెట్టాను. అలా వేల సంవత్సరాలు వెతకగా వెతకగా
నీటి అడుగు భాగాన
భూమి కనపడింది. అయితే భూమి మాత్రమే కనపడింది,
కానీ ఈ జలము ఎక్కడి నుంచి పుట్టి ఎక్కడి వరకు ఉందో మాత్రం నాకు తెలియలేదు.
ఇంకా చేసేది ఏమీ లేక నిస్పృహుడనై తిరిగి వచ్చి నేను ఎక్కడైతే మొదటిగా ఉత్పత్తి అయ్యానో ఆ కమలము పుష్పం మీదే కూర్చున్నాను. అలా దిగులుగా కూర్చున్న నాకు తపము చేయి, తపము చేయి అన్న ఆకాశవాణి వినపడింది. నా మనస్సు తెలియకుండానే ధ్యాన స్థితిని పొందినది. ఆ ధ్యాన స్థితిలోనే సృష్టి చేయి అన్న ఆకాశవాణి వినపడింది.
అప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నేను ఎవరిని సృష్టించాలి, ఎలా సృష్టించాలి, ఏమి సృష్టించాలి,
ఎక్కడ సృష్టించాలి,
ఇవన్నీ కూడా ఎవరు పలుకుతున్నారు, నా కర్తవ్యం ఏమిటి అని చాలా సందిగ్ధావస్థలో పడ్డాను. నేను ఇలా సంకట పరిస్థితిలో ఉండగానే ఇరువురు రాక్షసులు మధుకైటభులు అనువారు నా ఎదురుకుండా వచ్చి నాతో యుద్ధానికి రా, లేదా ఇక్కడి నుంచి పారిపో, లేదా నిన్ను చంపేస్తామంటూ కూర్చున్నారు. నాకు వారిని చూడగానే భయం వేసింది. నాకు ఏం చేయాలో తోచక నేను వెంటనే ఆ కమలం యొక్క నాళము పట్టుకుని దానిలో దూరి దాక్కున్నాను. ఆ నాళము పట్టుకుని అలా కిందకంటా వెళ్ళిపోగానే అక్కడ పరమాద్భుతమైనటువంటి దివ్య పురుషుని యొక్క దర్శన భాగ్యం లభించింది. ఆ విగ్రహము మేఘముతో సమానమైనటువంటి శ్యామవర్ణముతో ఉన్నది. పీతాంబరాన్ని ధరించి నాలుగు భుజాలతో కలిగి ఉన్నది ఆ విగ్రహము. శేషనాగుని శయ్య మీద నిద్రించి ఉన్నది. ఆ విగ్రహాన్ని చూడగానే ఆయనే ఈ జగత్ప్రభు అయి ఉంటారు. శంఖ చక్ర గదా పద్మాలతో శోభిస్తున్న ఆయనే మహానుభావులు. బహుశా నన్ను సృష్టించిన వారు కూడా ఈయనే, కాబట్టి ఈయనే నాకు రక్షణ ఇవ్వగలరు అంటూ అనుకుని
ఆయనని ఆశ్రయించగానే ఆయన యోగ నిద్రలో ఉన్నట్టు అర్థమైంది.
వెంటనే నాకు భగవతి యోగ నిద్రను ప్రార్థించాలి అనుకున్నాను. అప్పుడు భగవతి విష్ణు యొక్క విగ్రహం నుండి వెలువడి అత్యంత రూపధారణి అయి ఆకాశమునందు విరాజమానురాలై వెళ్ళిపోయింది. ఎప్పుడైతే యోగ నిద్ర విష్ణు భగవానుని శరీరం నుండి వేరైందో శ్రీహరి లేచి కూర్చున్నారు. ఆయనే నా తండ్రి అని నాకు అర్థమైంది. ఆయనే నా యొక్క బాధ విని మధుకైటభులతో 5000 సంవత్సరాలు భయంకరమైన పోరుసల్పి వారిని నశింపచేశారు, నన్ను రక్షించారు. ఆ సంఘటన జరిగే సమయంలో నేను విష్ణు భగవాను మాత్రమే ఉన్నాము. ఆ తర్వాత రుద్రదేవులు కూడా ప్రకటితమయ్యారు. మా ముగ్గురకు భగవతి ఆద్యాశక్తి దర్శనమిచ్చారు. మేము ఆమెను చూసి మహదానందం పొందాము. ఆ దేవిని మిగులు స్తుతించాము. అప్పుడు ఆ ఆదిశక్తి మాతో ఇలా చెప్పారు. ఇంతవరకు స్వస్తి. వచ్చే సంచికలో ఆ తల్లి ఏం చెప్పారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏమి విన్నారో మనం కూడా వారితో పాటు విని ఆనందిద్దాం, తరిద్దాం.
జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.